హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. సో ఈ రోజు వచ్చేసి ఈవినింగ్ అనమాట. పిల్లలకైతే ఇంకా evening snacks కింద అయితే ఏం తెచ్చానైతే మీకైతే చూపిస్తాను. ఇదిగోండి, ఇంకా పిల్లలకైతే ఇంకా ఈవినింగ్ sweet corn అయితే తీసుకొని వచ్చాను ఇంకా బజార్ వెళ్ళేసి. సో ఇంకా ఈవినింగ్ తెచ్చారనమాట. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఇప్పుడైతే ఇంకా ఉడకబెట్టేస్తాను. పిల్లలు వచ్చినాకైతే ఉడకబెడతానమాట. ఇంకా అంతకంటే ముందు అయితే ఇంకా పిల్లలకైతే కొంచెం స్నాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా ఇడ్లీ ఉంది. సో ఇడ్లీ అయితే పొడుచు కింద చేసి ఉప్మా వేస్తాను. ఇంకా మధ్యాహ్నం అయితే క్యారేజ్ తీసుకెళ్ళి ఇంకా వచ్చేసాను అనమాట. ఇంకా మా వాడికైతే ఇంకా 3 రోజుల నుంచి అయితే sweet corn అయితే కావాలి మమ్మీ అంటున్నాడు అనమాట. ఇంకా వాడి కోసం అయితే ఇంకా ఎట్లా ఒక బజార్ వెళ్ళాం కదా, ఇంకా వచ్చేటప్పుడైతే sweet corn ఒక 5 పొత్తులు అయితే తీసుకొని వచ్చాము. ఇదిగోండి, ఇంకా ఎలా ఉడకపెడుతున్నానో ఇదిగో మీకైతే చూపిస్తాను చూడండి. ఇంక ఇప్పుడైతే ముందుగా దానికంటే ముందుగా అయితే నేనైతే idli upma అయితే చేస్తున్నాను. సో పిల్లలకు వచ్చేసరికి అయితే ఇంకా ప్రిపేర్ అయితే చేస్తాను. ఇంకా మార్నింగ్ అయితే ఇడ్లీ ఉంది, సో బయట తెచ్చిందనమాట. సో ఇంకా అదంతా పొడి పొడి చేసి మొత్తము చితిపేసేసి ఇంకా పొడి పొడి చేసేసి అనమాట. ఇంకా తాలింపు పెట్టేసుకుంటే idli upma అయితే రెడీ అయిపోతుంది. సో ఈ ప్రాసెస్ అంతా అయితే మీకైతే చూపిస్తాను చూడండి. సో మా పిల్లలు అయితే ఇంకా పులిహోర ఒకటి, idli upma ఒకటి, ఈ కొంచెం ఇట్లాంటివన్నీ తింటారనమాట. ఇంకా పునుగులు తెచ్చినా సరే ఈవినింగ్ తినట్లేదు వారు స్నాక్స్కి అయితే. సో ఇంకా రేపైతే ఇంక ఇడ్లీ పిండి తెచ్చుకుని లోపల ఇంట్లోనే ఇంకా ఇడ్లీ వేసుకొని ఉండాలన్నమాట. ఇంక ఇంట్లోనే వేసేస్తాను, ప్రిపేర్ చేస్తాను ఇంకా మొత్తం అయితే. సో ఇంకైతే పొడి అయితే చేసాను కదా, ఇంకా 2 ఇడ్లీలు అయితే ఇంకా తాలింపు పెట్టేసుకుని idli upma అనేది రెడీ చేసుకుంటాను. టేస్ట్ అయితే అదిరిపోద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మీ ఇంట్లో ఇడ్లీ వేసుకున్నప్పుడు మిగిలిపోయినప్పుడు ఇట్లా చేసుకుంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు వీటిని అయితే. సో మా చిన్నోడి కోసం మెయిన్ sweet corn అయితే తీసుకుని వచ్చాను. ఇంకా చెరుకు సగం అయితే idli upma, ఇంకా sweet corn చెరుకు ఒకటి అయితే ఇంకా బాయిల్ చేసి ఈవినింగ్ కల్లా రెడీ చేసి పెడతాను. లేదు లేదండో ఇంకా వాళ్ళు వచ్చినాకైతే ఇంకా sweet corn ఉడకబెడతాను. ముందుగా అయితే ఉప్మా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా కరివేపాకు ఉంది బాక్స్లో, అది చాలా రోజులైతే బాక్స్లో ఇంకా ఒక్కొక్క ఆకు తీసేసి ఇంకా పక్కన పెట్టాను అనమాట. సో అక్కడక్కడైతే ఆకలి అనేది సో వేస్టేజ్ అయినాయి. సో ఇంకొక ఆకైతే వేరుతున్నాను. ఇంకెక్కడైతే వేరేసాను అనమాట. కొన్ని ఆకులు అయితే వేరే వేసాను. శుభ్రంగా కడిగేసి అయితే తాలింపులు అయితే వేసేసుకుంటాను. ఆల్రెడీ ఆయిల్ అయితే అయిపోయిందని ఇంకా మార్నింగ్ వచ్చేటప్పుడైతే కూరగాయల మార్కెట్కి ఎలాగో వెళ్తాను కదా, పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసినాక కొంచెం చిన్న చిన్న ఇంట్లో పనులు చేసుకున్నాకైతే కూరగాయల మార్కెట్కి వెళ్ళి ఇంకా కావాల్సినవి అయితే తెచ్చుకుంటాను డైలీ.
సో ఇక్కడైతే చూడండి, ఇంకా ఆయిల్ కొంచెం వేస్తాను. ఆల్రెడీ ప్యాకెట్ కొత్త ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చాను అనమాట. అది ఎలాగో కొంచెం డబ్బాలో ఉందనేసి ఇంకా అది పోసేసాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకా అందులో జీలకర్ర వేసేసాను. సో జీలకర్ర ఆవాలు అయితే చిటపట్లాడుతున్నాయి. ఇంక ఇవి అయితే ఇంకా కొంచెం అయితే పచ్చివాసన అంతా పోయేలాగా కొంచెం వేగినాకైతే కొంచెం కరివేపాకు అయితే 4 ఆకులు అయితే తీసుకున్నాను కదా. సో శుభ్రంగా అయితే వాష్ చేసి సో ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. అయిపోయిందండి. ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా తాలింపు సింపుల్గా అయితే ఏమీ అయినా అవసరం లేదండి. జస్ట్ ఇవి వేసుకుంటే మెయిన్ కరివేపాకు ఉంటే చాలా స్మెల్కి అదిరిపోద్ది అనమాట. సో పొడి చేసుకున్న ఇడ్లీ అయితే వేసేసుకున్నాను. ఇంక ఇందులో స్మెల్ మాత్రం అదర కొట్టేస్తుంది నాకైతే. అబ్బా నాకైతే చాలా ఇష్టం, నాకు నా పిల్లలకంటే చాలా ఇష్టం అనమాట idli upma అనేది. ఎప్పుడోసారి ఇంక ఇడ్లీ మిగిలిపోయినా లేకపోతే బయట నుంచి మరీ కొనుక్కొని తెచ్చి ఇట్లా idli upma చేసుకుంటాము. మామూలు ఇడ్లీ అయితే అసలు తినబుద్ధి అవ్వదు అనమాట. సో ఇంకా ఇడ్లీ అంటేనే ఇంక ఉప్మా చేసుకుని తింటాము ఎక్కువగా. సో ఇడ్లీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా పిల్లలకు వచ్చి నాకైతే ఇంకా ఉప్మా అయితే పెడుతూ ఉంటాను. సో మీకు కూడా కంటిన్యూ చేస్తానన్నమాట. ఇంకా పిల్లలు వచ్చి నాకైతే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ప్రస్తుతానికైతే. ఇంకా idli upma అయితే చేసాను కదా, ఇంకా ఈవినింగ్ పని ఉందన్నమాట. ఇంకా అంట్లు పని అయితే ఉంది. ఇంకా వాళ్ళు వచ్చేసరికి అయితే ఇది చల్లారుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళ అంట్లు అయితే తోముకుంటాను అనమాట. సో ఈ లోపు అయితే వాళ్ళు వస్తే ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. సో idli upma ఎట్లా చేస్తాను ఏంటనేది నాకైతే కామెంట్ చేయండి. ఇంకా వేరే రకంగా కూడా చేయొచ్చా అనేది నాకు కూడా చెప్పండి. సో చాలా నేర్చుకోవాలి నేనైతే వంటలు అయితే. ఫ్రెండ్స్ చూడండి, ఇంకైతే ఉప్మా రవ్వ అయితే చిచ్చి ఇడ్లీ రవ్వ అయితే రెడీ అయిపోయింది. సో ప్రిపేర్ అయిపోయింది అనమాట idli upma అయితే. సో ఇంకా మూత అయితే పెట్టేసుకుని ఇంకా పిల్లలు వచ్చినాకైతే గిన్నెలో వేసి పెడతాను. సో ఇదండి, ఇంకా ఈవినింగ్ అయితే చక్క వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. చాలా హడావుడైతే ఇంకా బిజీ బిజీ పనులు అయిపోతుంది. సో ఇంకా పిల్లలు అయితే ఇంకా వచ్చేసారండి. సో హడావుడికి నడు నడు ఇంటికి నడు, ఇంటికి నడు, నువ్వు నడువు రోడ్డు మీద లే ముందు. Bye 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 bye. నడు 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 నడు, బురద బురద నడు. అదే అటు నడు, నడువురా మళ్ళీ వెనకొస్తావు. చెప్పులు తీసే. ప్యాంటు చూడు ఏ కలర్ వచ్చింది నీకు, గ్రీన్ కలర్ ప్యాంట్ అయ్యింది. నడు లోపల నడు దా.
అదే.
ఎప్పుడు వచ్చాడు ఆటో అంకుల్? ఆటో అంకుల్ ఎప్పుడైనా వచ్చింది? లేట్ అయిందా? లేట్ అయిందా? పైకి ఎక్కువ ఉప్మా వేసాను మీకు, idli upma వేసాను తిందరు కానీ. సరే పైకి ఎక్కు, పైకి ఎక్కు. దీక్షిత్ బెల్ట్ అయితే వేస్తావా, తర్వాత వేస్తావా? అదిగో అదే నిన్న తమ్ముడు పడ్డాడా? అయ్ దిగు దిగు, పడిపోదా. పైకి ఎక్కు, టిఫిన్ పెడతా, ఉప్మా వేసాను పెడతాను, పైకి ఎక్కు. దీక్షి అసలు ఎంత అరిపిస్తున్నావో దీక్షితు. ఇదిగోరా లోహిత్ నానా, ఇదిగో నీకు. ఏంటయ్యి? బొంగరం, బొంగరం అది
బంగారం కాదు బానరి. ఇది ఎక్కడ వెళ్ళిపోతుంది కాదు,
ఎక్కడికి వెళ్ళిపోతుంది అది?
అది కూడా వెళ్ళిపోతుంది, అది కూడా వెళ్ళిపోతుంది.
ఆ దూరం వెళ్ళిపోద్దా? మధ్యాహ్నం డాడీ కొనిచ్చాడంట ఒకటి, కొనిచ్చాడా?
కొంచెం పోయింది అది.
పోయిందా? ఇది కూడా బాగొట్టే,
పోగొట్టు అమ్మ టీ మమ్మీ.
ఇది కూడా బాగొట్టే. తెస్తా, నాకు ముందు టిఫిన్ చేయాలి. ఉప్మా వేసాను, కొంచెం ఉప్మా తినేసారనుకో. మీకు sweet corn కూడా తీసుకుని వచ్చా. చిన్నిగాడికి sweet corn అంటే ఇష్టంగా, చిన్నిగాడికి ఈ చిన్నిగాడు sweet corn అంటే ఇష్టం, అందుకే తీసుకుని వచ్చా. ఏనా నువ్వు హాయ్ చెప్పు. హాయ్ హాయ్ అండి. ఇంక ఇప్పుడే వచ్చారు పిల్లలు అయితే. ఇంకా idli upma అయితే వేసాను కదా, ఇంక ఇప్పుడైతే పెట్టేసి వాళ్ళని sweet corn అయితే ఇంకా పెడతాను, బాయిల్ చేస్తాను. కూర్చో, పైకి ఎక్కు, నేను పెడతాను, పైకి ఎక్కు నువ్వు, నేను పెడతానుగా.
అదిగ అదిగ
అదేంటి భలే వేస్తున్నావురా.
అదిగ అలాగ వెళ్ళిపోతుంది.
సరే పైకి ఎక్కు. వేసావులే బాణం, అది దొరికింది మంచం కిందకి వెళ్ళింది, అది దొరకదు అసలు చెప్తున్నా. పైకి మమ్మీ చెప్పింది ఏమని చెప్తున్నా నేను. లోహిత్ నాన్న పైకి ఎక్కు, లోకి పైకి ఎక్కు నువ్వు. నేను చూపిస్తాను ఎట్లా వేయాలో చూపిస్తాను, నువ్వు పైకి ఎక్కువ ఉప్మా తీసుకొని వస్తాను వెళ్ళు. అసలు ఏనవా నువ్వు? తీస్తాను, ఆగు ఆగు వస్తున్నా. టిఫిన్ పెడతా రారా బాబు అంటే ఇంకిద్దరైతే ఎంత మారం అయితే చేస్తున్నారంటే ఇంకా లాక్కొచ్చి పరిగెడతంటే నేను వెనకమాల పరిగెట్టి లాక్కు రావాల్సి వస్తుంది. సో తింటాక మాత్రం అస్సలు రారండి, ఇంకా వీళ్ళు వచ్చి ఇంకా లాక్కు రావాల్సి వస్తుంది. ఇంకా నా పని అదే అనమాట. ఇంకా 3 పూటల వీళ్ళు బలవంతంగా తినిపించాల్సి వస్తుంది. సో ఇంకా నేను ఇంకిద్దరికి అయితే మధ్యాహ్నం కూడా క్యారేజ్ అయితే తీసుకుని వెళ్తున్నాను, మా చిన్నోడి కోసం మెయిన్ అనమాట. సో వాడైతే ఇంకా తినిపిస్తేనే ఇంకా అలా మారం చేసుకుంటూ తింటాడనమాట. ఇంకా వాడి కోసం అయితే బలవంతంగా లాక్కు రావాల్సి వస్తుంది. ఇదిగోండి ఇంకా idli upma అయితే గిన్నెలో వేసి రెడీగా ఉంచాను వీళ్ళ కోసం అనేసి.
ఇంక ఇప్పుడు ఈ పెట్టడానికి అయితే ఒక అరగంట పైనే పడుతుంది ఇంక ఇద్దరు పెట్టడానికి అయితే. ఇంకా నేను లోపు అయితే ఇంకా జామ చెట్టు ఉంది కదా, సో మా పిన్నోళ్ళ జామ చెట్టు అయితే ఇంకా జామకాయ ఒకటి కనిపిస్తే ఇంకా కోసుకొని వాష్ చేసుకుని కడుక్కుని తింటున్నాను అనమాట. నేను తింటూ ఇంకా వాళ్ళకి తినిపిస్తున్నాను. సో నాకు జామకాయ తింటే ఊరు నుంచి అయితే జలుబు చేస్తుంది, కానీ జామకాయ తింటే చాలా మంచిదండి. ఇంక అందుకనేసి జలుబు చేసినా ఏం చేసినా సరే ఇంక అప్పుడప్పుడు తింటూ ఉంటాను ఒక కాయ అయినా సరే. సో ఇంకా మా బుడ్డోడు చూసారా అస్సలు మాట అంటలేదు, రమ్మని చెప్తున్నాను, వాడైతే చూడండి అట్లయితే వెళ్ళిపోతున్నాడు. అస్సలు వాడికంటే ఏమాత్రం అనేది భయం ఏది లేకుండా ఉంటున్నాడు అనమాట. పైకి ఎక్కుతాడు. నేను చూసారా సెల్ఫ్ ఎక్కి అసలు కింద పడిపోయాడు, బేవరమని ఏడు చేశాడనమాట. సో అంత అల్లరి అనమాట, ఒక రకంగా అల్లరి కాదండి అసలు, అమ్మో బేభత్సం అసలు. వేరే వాళ్ళు అయితే ఆపుతారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఆపలేకపోతున్నాను వీళ్ళనైతే. మూడు పూటలు సగం టైం అంతా, సగం ఏంటి ఇంకెక్కువ పనే ఇంకా వీళ్ళకే కేటాయిస్తున్నాను నేనైతే. మ్యాక్సిమం ఇంటి దగ్గరే కదా, సో వాళ్ళ పనులు అయితే నాకు సరిపోతుంది డైలీ. సో వంట చేసుకోవడం ఇంకా పిల్లల్ని చూసుకోవడం అనమాట, ఇంకా ఇదే పని అయితే సరిపోతుంది నాకైతే. సో ఇదంతా ఇంకా వ్లాగ్ రూపంలో అయితే కంటిన్యూ చేస్తున్నాను. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ అనేది చాలా దగ్గరలో ఉంది, మీరు కొంచెం సపోర్ట్ చేస్తారా అనుకుంటున్నాను. కొంచెం వాచ్ టైం పెరుగుతాయి, కొంచెం దగ్గరలో అయితే ఉందన్నమాట. ప్లీజ్ మన వీడియోలు కొంచెం వాచ్ చేయండి. మీరు కానీ చూస్తే మన వాచ్ టైం అనేది కొంచెం పెరుగుతుంది. కొంచెం మీరైతే వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, ఇంకొంచెం పూర్తిగా చూస్తే చక్కగా అయితే వాచ్ టైం అనేది నాకు కొంచెం కూడా అదే యాడ్ అవుతూ ఉంటుంది, కొంచెం కూడా కంప్లీట్ అయిపోద్ది అనమాట. సో మనం యూట్యూబ్లో కొంచెం ఒక మెట్టు ఎక్కినట్టే. సో ప్లీజ్ కొంచెం చూస్తారే అనుకుంటున్నాను మన వీడియోస్ అనేది. సో నేను తెలిసిన వాళ్ళు చాలామంది చూస్తున్నారంట, నాకైతే తెలీదు, అడుగుతున్నారనమాట. కనిపించినప్పుడల్లా వీడియోస్ బాగుంటున్నాయి అని చాలామంది అంటున్నారు. ఇంట్లో వ్లాగ్స్ కదా, హోమ్ వ్లాగ్స్ అంటే ఇంకా ఇట్లాగే చేసుకోవాలి. సో మా బుడ్డోళ్ళకైతే ఇంకా స్కూల్లో వచ్చేటప్పుడైతే ఇంకా బాణం అయితే చెరుకు ఒకటి ప్యాకెట్ అయితే తీసుకుని వచ్చాము. అవంతా నాకైతే తెలియదు కానీ మా వారైతే కొన్నారనమాట. స్కూల్లోనే చిన్న కొట్టు ఉంది, సో అక్కడైతే ఇంకా ఆల్రెడీ ఒకటి కొనిచ్చాము, పోయిందంట. మన చెరుకు ఒకటి అయితే తీసుకుని వచ్చాము వచ్చేటప్పుడైతే, ఇంటికి వచ్చినాకైతే ఆడుకుంటారని చెప్పేసి. సో చూసారు కదా, ఇంక ఇది పెట్టడానికి అయితే ఇంకా టైం అయితే అయిపోతుంది, ఎక్కువ టైం అయితే పడుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా టిఫిన్ పెట్టేసి ఇంకా బాయిల్ అయితే చేస్తాను తర్వాత. సో వాళ్ళకి పెట్టయితే ఇంకా హాఫ్ అన్ అవర్ పట్టేసిందండి. ఇంకా పిల్లలకైతే ఇంకా పెట్టేసి నాకైతే వేడి నీళ్ళు కాసేసి ఇంకా శుభ్రంగా అయితే ఇంకా స్నానం అయితే చేయించాలి. ఇంక ఇప్పుడైతే ఇంకా బాయిల్ అవుతూ ఉంటాయి. సో ఈ లోపు అయితే పిల్లలకైతే నీళ్ళు కూడా పెట్టేసి ఇంకా పొయ్యి మీద అయితే ఇంకా స్నానం చేయించినాకైతే ఇంకా ఈ లోపు ఉడుకుతాయి కదా sweet corn అయితే ఇంకా ఉడకపెట్టి ఇంకా ప్లేట్లు అయితే ఇస్తాను. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా లాస్ట్ స్పూన్ అయితే మిగిలిపోతే నాకు పెట్టు మమ్మీ అని అన్నాడు అనమాట.
సో బయట ఎక్కడ తీసినా సరే రోడ్డు మీద వెళ్ళిన సాంగ్స్ కానీ ఏ ఒకటి డిస్టర్బెన్స్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇంట్లో చేస్తుంటేనే ఇప్పుడు ఇంట్లో బ్లాగ్స్ మీకు అయితే బోర్ కొట్టేస్తుందని అనుకుంటున్నాను. సో తప్పదు కదండి, ఇంకా కొంచెం అడ్జస్ట్ చేసుకుని చేస్తున్నాను నేనైతే. సో ఇంకా ఇవి అయితే తొక్కలు చేసి 2 మాత్రమే ఇంకా బాయిల్ చేస్తున్నాను, మిగతా అయితే రేపు అయితే చేసుకుంటాను. సో ప్రస్తుతానికైతే 2 చాలండి, ఎక్కువ తిన్నా సరే కడుపు నొప్పి అయితే వచ్చేస్తుంది. అందుకనేసి నేను ఒక 2 పత్తులు అయితే ఉడకబెడుతున్నాను. ఇంకా సింకులు అయితే ఇంకా వాటర్ పట్టేస్తాను, కొంచెం హెల్త్గా అయితే పెడతాను అనమాట. వాటర్ మునిగేలాగా పొత్తులు అయితే మునిగేలాగా అయితే వాటర్ అయితే పట్టి పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా వేడి నీళ్ళు కూడా వాళ్ళకైతే కాయాలి, కాసినాక కూడా ఇంక ఈ లోపు అయితే చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇంక ఈ లోపు ఇవి ఉడికే లోపు అయితే ఇంకా చిన్న చిన్న పనులు అయితే చేసుకొని ఉంటానన్నమాట. ఇంకా పిల్లలైతే ఇంకా తినేసి ఇంకా ఆడుకుంటున్నారు. ఇంక ఇందులో అయితే చూసారు కదా, ఇంకా ఉప్పు సరిపడ ఉప్పు అయితే వేసుకోవాలి, లేకపోతే కొంచెం స్వీట్గా అనేది కొంచెం చప్పదనం అయితే వచ్చేస్తుంది అనేసి కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. సో తొందరగానే బాయిల్ అయిపోతాయి, కొంచెం లేతగా ఉన్నాయి అన్నమాట, చాలా బాగున్నాయి. సో తక్కువగా ఒక్కొక్కటి 10 రూపాయలు అనమాట, లేకపోతే కొంచెం వేరే చోటనైతే 20 రూపాయలకి అమ్ముతున్నారు ఒక్కొక్కటి అయితే. సో ఇదిగోండి ఇంకా పప్పులు అయితే ఇంకా ఎట్లా పెట్టేసి ఇంకా మూత అయితే పెట్టేస్తున్నాను. సో మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసాను. ఇంక ఇవైతే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో బయట ఎట్లా ఉంటాయి ఏంటో తెలియదు కానీ పాడవుతే అదే బయట పెడితే పాడవుతాయో లేదో నాకైతే తెలీదు. ఓన్లీ బయట పెడతాను, తర్వాత చూసి ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. ఇంకా మా చిన్నోడు చూడండి
ఫ్రెండ్స్, ఇంకా sweet corn అయితే చక్కగా ఉడికిపోయి ఇంకా ప్లేట్లో పెట్టేసి వెళ్ళి ఇంకా వాళ్ళకైతే స్నానం చేయించుకొని తీసుకుని వచ్చాను. సో ఇంకా రెడీ చేస్తాను అనమాట. ఇంకా కొంచెంసేపు అయితే ఆడుకున్నారు, ఇంకా తినేసేసి ఉప్మా అయితే ఆడుకున్నారు. నేనైతే అంట్లు తోముకున్నాను అనమాట. సో sweet corn కూడా రెడీ చేసాను, తీసుకున్నాను. చెరుకు ఇరుతాను, చెరుకు చిన్న చిన్న ముక్కలు చేస్తాను అది, సరేనా?
మొత్తం తినాలా?
కడుపు నొప్పి వస్తే సగం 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 తినాలి.
మొత్తం తినాలి, కడుపు నొప్పి వచ్చేదా?
ఏది ఇటు చూపించండి, నువ్వు కూడా పట్టుకో. ఇటు ఇటు అంటే సో ఈవినింగ్ అయితే ఇంకా స్నాక్స్ కింద అయితే sweet corn and upma, idli upma అయితే చేసి పెట్టాను పిల్లలకైతే. So okay friends, evening vlog అయితే కంటిన్యూ చేశాను. సో ఇది ఈరోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. సో ఈవినింగ్ ఎలా గడిచింది ఇంక ఈ రోజు అయితే. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మరి కొత్త వాళ్ళైతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మమ్మీ ఇది మమ్మీ, నేను ఇది నేను
ఇరుపావా? సరే తినండి.
మమ్మీ నాది, మమ్మీ నాది
సో ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇరుతానండి. వీళ్ళు తిన్నాకైతే ఇంకా హోంవర్క్ అయితే చేపించేస్తాను.
పగిలిపోయింది కదా.
సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి మరి. Okay bye bye. ఏ ఫ్రెండ్స్ బాయ్ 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 చెప్పండి ఫ్రెండ్స్కి.
బాయ్
బాయ్ అండి అనండి.
బాయ్ అండి. Bye bye.
Bye bye bye, good night.